Hello friends, మీకు రోడ్డు పైన ఎవరో పారేసుకున్న డబ్బులు కనిపిస్తే ఆ డబ్బుల్ని ఏం చేస్తారు? ఏం చేస్తారనేది కామెంట్స్ రూపంలో చెప్పండి. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడున్న కాలంలో ప్రతి ఒక్కరికి డబ్బు కావాలి. డబ్బు కోసం కొందరు నిజాయితీగా ఉంటే మరికొంతమంది మాత్రం డబ్బు కోసం ఏమైనా చేయటానికి కూడా సిద్ధంగా ఉంటారు. డబ్బు కోసం దొంగతనం, హత్యలు, దోపిడీ వంటి నేరాలు చేయటానికి అస్సలు వెనకాడరు. ఎందుకంటే డబ్బు అంటే అంత పిచ్చి. మామూలుగా ప్రతి దానికి డబ్బు బాగా అవసరం పడుతుంది. కానీ కొంతమంది కష్టపడే అలవాటు లేకుండా ఈజీ మనీ కావాలని అనుకుంటారు. అలా అంత డబ్బు పిచ్చి ఉన్న ఈ కాలంలో ఎవరికైనా డబ్బు కనిపిస్తే ఊరుకుంటారా చెప్పండి? అది కూడా ఏదైనా ప్లేస్లో అంటే రోడ్లపైన, బస్, ట్రైన్ ఇలా ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తే అస్సలు ఊరుకోకుండా వెంటనే జేబులో పెట్టేసుకుంటారు. అంతేకాని ఆ డబ్బు ఎవరిదో అని తిరిగి ఇచ్చే ప్రయత్నం అస్సలు చేయరు. కానీ కొన్ని కొన్నిసార్లు డబ్బు విషయంలో మానవత్వం ఇంకా ఎక్కడో ఒకచోట బ్రతికే ఉందని అనిపిస్తుంది. అవును, ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ వీడియోలో కూడా డబ్బు విషయంలో ఒక మహిళ చేసిన పనికి సమాజంలో మానవత్వం ఇంకా బతికే ఉందని అనిపిస్తుంది. మరి ఆమె ఏం చేసింది, అసలేం జరిగింది, ఆ మహిళ ఎవరు అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా అండ్ మోటివేటివ్గా ఉంటుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఒక మహిళకి ఒక చోట నోట్ల కట్ట దొరికింది. కానీ వాటిని అందరిలాగా తీసుకోకుండా వదిలేసింది. అంటే ఆ డబ్బు ఎవరిదో వాళ్ళకి న్యాయంగా తిరిగి ఇచ్చేసింది. నిజంగా ఆమె చాలా గ్రేట్ కదా. మరి అంత డబ్బు దొరికింది కదా, మరి నువ్వే తీసుకోకుండా ఎందుకు వదిలేసుకున్నావని అడిగితే ఆమె ఇచ్చిన సమాధానం వింటే మీరే ఆశ్చర్యపోతారు. మరి ఆమె ఏం చెప్పిందో తెలుసుకుందాం. అయితే ఈ సంఘటన జార్ఖండ్లో ఒక ప్రాంతంలో జరిగింది. మామూలుగా జార్ఖండ్లో నేరాలు, మోసాలు వంటివి బాగా జరుగుతూ ఉంటాయని నిత్యం ఏదో ఒక క్రైమ్ న్యూస్ వస్తూనే ఉంటుంది. అలా అని అక్కడ అందరూ అలాంటి వాళ్ళు మాత్రమే ఉండరు. అక్కడ మంచి మానవత్వం ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఈ ప్రాంతంలో పుష్ప అని ఓ మహిళ తన భర్త పిల్లలతో నివసిస్తోంది. పుష్ప కూలి పని చేస్తూ ఉంటుంది. ఆమె భర్త కూడా ఒక చిన్న కంపెనీలో వాచ్మెన్గా పనిచేస్తూ ఉంటాడు. వీరిది మధ్యతరగతి కుటుంబం. అలా ఉన్న దాంట్లో సర్దుకుపోతూ ఆనందంగా గడుపుతూ ఉంటారు. అలా వారికి అక్కడ సొంత ఇల్లు ఉండడంతో పుష్ప తన ఇంట్లో ఎప్పటినుండో ఒక సోఫా కొనాలని అనుకుందట. అలా తన రోజు కూలీ డబ్బుల్ని కూడబెట్టుకుంది. అయితే ఒకరోజు పుష్ప ఏదో పని మీద వెళ్తూ ఉండగా అప్పుడు ఆమెకి అక్కడ రోడ్డు పక్కన ఒక చిన్న సెకండ్ హ్యాండ్ ఫర్నిచర్ షాప్ కనపడింది. దీంతో లోపలికెళ్ళి చూడగా అక్కడ ఆమె అనుకున్న రేంజ్కి చాలా సోఫాలు కనపడ్డాయి. అలా ఆ సమయంలో పుష్ప వేరే పని మీద వెళ్తూ ఉండడంతో సోఫాకి కావాల్సిన డబ్బుల్ని ఇంట్లో పెట్టడంతో తిరిగి రేపొస్తానని చెప్పి ఆ షాప్లో పనిచేస్తున్న వారికి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇక మరుసటి రోజే పుష్ప డబ్బులు తెచ్చి అక్కడ తనకి బాగా నచ్చిన ఒక సోఫాను చాలా తక్కువకే కొనుగోలు చేసి అద్దె వాహనంలో సోఫానింటికి తెచ్చుకుంది.
అయితే ఆ సోఫా సెకండ్ హ్యాండ్ సోఫా కాబట్టి దాన్ని శుభ్రం చేయడం కోసం ఇంటి బయట పెట్టి ఆ సోఫాను బాగా క్లీన్ చేస్తూ ఉంది. అలా ఆ సోఫాలో ఉన్న కుషన్లు అన్నీ తీసి నీట్గా క్లీన్ చేస్తుంది. అయితే ఆ సోఫాలో ఉన్న కుషన్లు అన్నీ గట్టిగా ఉన్నాయి, కానీ ఒక కుషన్లో మాత్రం ఏదో తాకినట్లు అనిపించింది. దాంతో అందులో ఏదో వస్తూ ఉంది అని ఆ కుషన్ జిప్ తీసి చూడగా అందులో ఉన్నవి చూసి పుష్ప షాక్ అయింది. కారణం ఆ కుషన్లో నోట్ల కట్ట కవర్ కనిపించింది. వెంటనే తన పిల్లల్ని పిలిచి ఆ డబ్బులు ఎంతున్నాయని లెక్కబెట్టింది. అలా మూడు లక్షల అరవై వేల రూపాయలు ఉండడంతో ఆ డబ్బు చూసి పుష్పతో పాటు ఆమె పిల్లలు కూడా షాక్ అయ్యారు. పైగా అంత డబ్బు వాళ్ళు మొదటిసారి చూశారు. కానీ అంత డబ్బుంది కదా అని అస్సలు ఆశపడలేదు. ఇంకా ఆ డబ్బు ఎవరిదో వాళ్ళకి ఇవ్వాలి అని పుష్ప నిర్ణయించుకుంది. దీంతో ఆ సోఫా షాప్ వారి బిల్ పైన ఉన్న నెంబర్కి ఫోన్ చేసి ఇలా సోఫాలో డబ్బులున్నాయని వాళ్ళకి తెలిపింది. వెంటనే ఆ షాప్ ఓనర్ ఆమె ఇంటి అడ్రస్ తెలుసుకుని అక్కడికి చాలా తొందరగా చేరుకున్నాడు. అయితే ఆ ఓనర్ డబ్బు కోసం ఎంతలా తాపత్రయపడుతున్నాడు అనే విషయం ముందు తెలుసుకుందాం. ఆయన కొన్ని నెలల కిందట బ్యాంక్ నుండి లోన్ తీసుకుని సెకండ్ హ్యాండ్ సోఫాను నడుపుతున్నాడు. దీంతో ప్రతి నెల అతను బ్యాంకు లోన్ కడుతూ ఉంటాడు. అయితే అతను బ్యాంకు లోనుకి కట్టాల్సిన డబ్బును ఇంటికి తీసుకుని వెళ్లి బ్యాంకులో డిపాజిట్ చేసేవాడు. ఇక ఆ రోజు కూడా అతను బ్యాంకులో లోన్ డబ్బులు డిపాజిట్ చేయాలని ఆ డబ్బుని ఒక కవర్లో ఉంచాడు. అయితే ఆ రోజు బ్యాంకులకి సెలవు ఉండడంతో అతను డబ్బును కట్టలేకపోయాడు. అలా షాప్లోని తన దగ్గరే డబ్బులు ఉంచుకుని ఇంటికి తీసుకెళ్లాలని అనుకున్నాడు. కానీ ఆ రోజు అతనికి బాగా ఆలస్యం కావడంతో చీకట్లో డబ్బు తీసుకునడం అంత మంచిది కాదని ఆ డబ్బుల్ని షాప్లోనే ఒక కుషన్లో దాచిపెట్టాడు. అయితే మరుసటి రోజు అతను షాప్కి వచ్చేసరికి ఆ సోఫాను వర్కర్స్ పుష్పకి సేల్ చేశారు. ఇక ఆ విషయం తెలుసుకున్న ఆ షాప్ ఓనర్ ఆమెకి సంబంధించిన డీటెయిల్స్ లాంటివి తీసుకున్నారా అని వర్కర్స్ని అడగడంతో, లేదు, ఆమె వచ్చినప్పుడే ఒక వాహనంని మాట్లాడుకుని వచ్చింది, దీంతో ఆమెకి మన షాప్ తరఫున వాహనంతో అవసరం లేదని అడ్రస్ అడగలేదు అని అంటారు. ఇక ఆ షాప్ ఓనర్ అంతా అయిపోయింది అని అందులో లోన్ కట్టడం కోసం డబ్బులు దాచాను అని, కానీ ఇంతలో అదే ఫో అదే సోఫా సేల్ అవుతుందని అనుకోలేదు అని చాలా బాధపడ్డాడట. కనీసం వర్కర్స్కి అయినా ఫోన్ చేసి ఆ సోఫాను సేల్ చేయకండి అని చెప్పినా అయిపోయేది. కానీ అదే సోఫా ఇంత తొందరగా సేల్ అవుతుందని అనుకోలేదని చాలా బాధపడ్డాడట. ఇక నా డబ్బులు అన్నీ పోయాయని బాధపడుతున్న సమయంలో కరెక్ట్గా పుష్ప నుండి ఫోన్ వచ్చింది. అలా పుష్ప జరిగిన విషయం చెప్పడంతో వెంటనే ఆ ఓనర్ ఊపిరి పీల్చుకొని వెంటనే పుష్ప ఇంటికి తన డబ్బుల కోసం చేరుకున్నాడు. ఇక ఆమె దగ్గర డబ్బులు తీసుకుని చాలా సంతోషపడ్డాడు. అంతేకాదు పుష్ప నిజాయితీని మెచ్చుకున్నాడు. అయితే ఇక్కడ పుష్ప వాళ్ళది మధ్యతరగతి కుటుంబం అని ఆ షాప్ ఓనర్కి అర్థమై వెంటనే పుష్పను ఇలా అడిగాడు, ఇంత డబ్బు మీకు కూడా ఏదో ఒక రకంగా అవసరం ఉంటుంది కదా, మరి ఇంత డబ్బు మీకు తీసుకోవాలని అనిపించలేదా అని అడిగాడు. దాంతో పుష్ప, దేవుడి దయ వల్ల మా జీవితం చాలా బాగుంది, నా పిల్లలు కూడా బాగా చదువుకున్నారు, నేను చేస్తున్న కూలి పని అయినా నా భర్త చేసేది చిన్న పని అయినా కూడా మాకు వచ్చే డబ్బు మా అవసరాలకి బాగా సరిపోతుంది. నిజానికి మాకెటువంటి ఆస్తులు లేవు, అయినా కూడా వాటి మీద ఆశలు లేవు అని ఉన్నంతవరకు మేము మూడు పూట్లా తింటూ చాలా సంతోషంగా ఉంటున్నాం. మా కష్టం మీద మాకు వచ్చిన డబ్బు తప్ప పరాయి సొమ్ము మీద మాకు ఎటువంటి హక్కు లేదు.
అని పుష్ప అంటుంది. అంతేకాదు, ఎంత కష్టపడితే డబ్బు సంపాదిస్తారో మేం అర్థం చేసుకోగలం. అందుకే ఇంత డబ్బు కనిపించినా కూడా నేను ఏం ఆశించకుండా తిరిగిచ్చేస్తాను అని అంటుంది. ఇక ఆమె మాటలు విని అక్కడున్న వాళ్ళంతా ఫిదా అయ్యారు. దీంతో ఆ షాప్ ఓనర్ కూడా పుష్ప నిజాయితీని మెచ్చుకొని ఆమెకి ఏదో ఒక విధంగా సహాయం చేయాలని ఇరవై రెండు వేల ఫ్రిడ్జ్ని పుష్ప ఫ్యామిలీ గిఫ్ట్గా ఇచ్చాడు. మొదట పుష్ప అవేవి వద్దు అని అన్నప్పటికీ కూడా ఆ షాప్ ఓనర్ ఒక అన్నలాగా గిఫ్ట్ ఇస్తున్నానని అనుకోమా అని ఆమెకి ఫ్రిడ్జ్ ఇచ్చాడు. చూశారు కదా ఫ్రెండ్స్, అసలు ఈ కాలంలో కూడా ఇంత నిజాయితీ పరులు ఎక్కడున్నారు చెప్పండి? అంటే ఈ సమాజంలో ఇలాంటి నిజాయితీ పరులు చేతి వేల మీద లెక్క పెట్టుకోవచ్చు. మరి ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక మీకేమనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీరైతే ఇలాగే చేసేవాళ్ళా? లేకపోతే అలా డబ్బు దొరికితే మీరేం చేస్తారు? అలాగే మీకు ఇలా డబ్బు దొరికితే తిరిగి వారికి ఇచ్చే ప్రయత్నం చేస్తారా లేదా మీరే వాడుకుంటారా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.